అండి నమస్తే, welcome back to our channel S L S fashion. ఈ రోజు వీడియోలో ప్రజెంట్ నేను వేసుకున్న శారీనే చూపిస్తున్నాను. దీంట్లో టూ కలర్ కాంబినేషన్స్ అయితే చూపిస్తున్నాను. ఇంతకు ముందు కూడా ఈ శారీస్ తెచ్చాను, నాకు పిచ్చర్ డిమాండ్ అండి. Thank you so much for your support. అందులో ఇంకొక కలర్ యాడ్ చేశాను అనమాట. సో ఈ శారీలో మీకు ఏది కావాలి అన్న how to order అన్న సేమ్ ప్రాసెస్. స్క్రీన్ షాట్ చేయండి, వాట్సాప్ నెంబర్కి కాంటాక్ట్ అవ్వండి, పూర్తి డీటెయిల్స్ ఇచ్చేస్తాము. సిఓడి ఆప్షన్ లేదు, మనీ ముందుగానే పే చేయాలి. పే చేసిన తర్వాత స్క్రీన్ షాట్ పెట్టండి అండ్ దాంతోపాటుగా ఫుల్ అడ్రస్ మెన్షన్ చేస్తే డిస్పాచ్ చేసి ట్రాకింగ్ డీటెయిల్స్ ఇస్తాం. Then మీకు ప్యాకెట్ రీచ్ అయిన తర్వాత ఒక ఓపెనింగ్ వీడియో చేయండి. ఇన్ కేస్ ఏదైనా డ్యామేజ్ ఉన్నా ఇంకేదైనా ప్రాబ్లం ఉన్నా ఇదే వీడియోలో కనిపిస్తూ ఉంటే మాత్రమే return, otherwise no return no exchange. ఇది ఆర్డర్ ప్రాసెస్. అండ్ డైరెక్ట్గా వచ్చి మీరు తీసుకోవాలి అన్న తీసేసుకోవచ్చు. అడ్రస్ అయితే తెలుసు కదా, నెల్లూరు డిస్ట్రిక్ట్ కావలి సిటీలో రైల్వే రోడ్లో సెంట్రల్ బ్యాంక్ పైన ఉంటుంది. అండ్ ఫస్ట్ వచ్చేసి నేను జ్యువెలరీ చూపిస్తాను. జ్యువెలరీ ఇలా చూడండి, ఎందుకంటే ఇప్పుడు నేను వేసుకున్న పెసరపొట్టు కలర్ శారీ మీద మీకు జ్యువెలరీ బాగా అర్థం కాకపోవచ్చు. సో అందుకని ఇలా చూపిస్తున్నాను. సెట్ విత్ ఇయర్ రింగ్స్తో ఇలా వచ్చేస్తుంది. యాక్చువల్ ప్రైస్ అయితే ఫోర్ థౌజండ్ ఎబో అండి. బట్ ఇప్పుడు ఏంటంటే సంక్రాంతి ఆఫర్ సేల్లో తీసుకొచ్చేసాను. చాలా చాలా బాగుంది, ఎక్సలెంట్గా డిజైన్ వచ్చేసి డీటెయిలింగ్గా ఉంటుందని ఇలా చూపిస్తున్నాను మీకు. చాలా హైలైట్ అండి, ఒక్కటి వేసుకొని వెళ్ళినా చాలు నిండుగా ఉంటుంది మనకి. అందులోనూ ఏంటంటే గోల్డ్లో కలిపి వేసుకున్నా విడిగా వేసుకున్నా సరే గోల్డ్ కాదు అంటే అస్సలు నమ్మరు. లుక్ వైజ్ చూడండి ఎంత బాగుంది అనేది. విత్ ఇయర్ రింగ్స్తో వచ్చేస్తుంది. ఇయర్ రింగ్స్ వచ్చేసి ఇలా వస్తాయన్నమాట. మంచిగా హెవీ లుక్ ఉంది, at the same time light weight ఉన్నాయి. హెవీగా అంటే బరువు ఎక్కువ లేవు, లైట్ వెయిట్ ఉంది. అండ్ సెట్ కూడా మనకి చాలా చాలా బాగుంది. హైలైట్ అంటే హైలైట్ లుక్. ఇక్కడ లోకల్స్ అయితే నాకు దగ్గర దగ్గరగా ట్వంటీ సెట్స్ వెళ్ళాయండి. ఇంకా చూడవచ్చు ఎంత డిమాండ్ ఉంది ఇది అనేది. చాలా బాగుంది. ఒకసారి డీటెయిల్గా దగ్గరగా కూడా చూపిస్తాను, ఇలా చూడొచ్చు. అండ్ ఇంకొకటి ఏంటంటే ఇది మనకి టూ ఇన్ వన్ మోడల్గా యూజ్ అవుతుంది. వడ్డానంగా కూడా యూజ్ చేయొచ్చు. అది కూడా ఎలా అనేది చూపిస్తాను. ఇలా చూడండి, ఇలా వడ్డానంగా కూడా పెట్టేసుకోవచ్చు. మనకి టూ ఇన్ వన్ మోడల్ మనకి హిప్ బెల్ట్గా కూడా యూజ్ అవుతుంది. ఈ శారీ మీద మీకు అర్థం కావట్లేదు కానీ ఇలా పెట్టుకోవచ్చు హ్యాపీగా, వడ్డానంగా కూడా యూజ్ అవుతుంది మనకి. టూ ఇన్ వన్ మోడల్ అనమాట. చాలా బాగుంది. మనకి వడ్డానంగా యూజ్ అవుతుంది అండ్ లాంగ్ సెట్గా కూడా యూజ్ అవుతుంది. మనం ఎలా కావాలి అంటే అలా యూజ్ చేసుకోవచ్చు. ఇలా మంచిగా ఇచ్చున్నారు. అండ్ ఫ్లెక్సిబుల్కి లింక్స్ కూడా ఇచ్చున్నారండి. అంటే మనకి ఇట్లా మూవ్ అయ్యేదానికి ఎక్కడికక్కడ నీట్గా ఇలా లింక్స్ ఇచ్చున్నారనమాట. సో ప్రైస్ అయితే నేను స్క్రీన్ మీద ఇస్తాను, ఎవ్వరు మిస్ చేసుకోవద్దండి. లాంగ్ సెట్ మనకి చాలా బాగుంది, టూ ఇన్ వన్గా యూజ్ అవుతుంది అనమాట. దానికి తగ్గట్లుగానే చాలా మంచిగా ఇయర్ రింగ్స్ ఇచ్చున్నారు. ఎంత ప్రిటీ ఇయర్ రింగ్స్ ఇచ్చున్నారో చూడొచ్చు. సో ప్రైస్ అయితే నేను స్క్రీన్ మీద ఇస్తాను. సంక్రాంతి స్పెషల్ ఆఫర్ సేల్లో అండ్ శారీ అండి. ప్రెసెంట్ నేను వేసుకున్న సేమ్ శారీనే చూపిస్తున్నాను. లాస్ట్ టైం కూడా నాకు పిక్చర్ రెస్పాండ్ ఈ కలర్ కాంబినేషన్ అయితే చాలా చాలా రెస్పాండ్ అయ్యారు అండ్ మంచి ఫీడ్బ్యాక్ ఇచ్చారు. Thank you so much అండి. శారీ వచ్చేసి మనకి ఇలా వస్తుంది. మంచిగా హ్యాపీగా క్లాత్ అయితే చాలా సాఫ్ట్ ఉంటుంది అండ్ జెరీ వీవింగ్ బార్డర్ వచ్చేస్తుంది. అండ్ ఇక్కడ అంతా కూడా చూడొచ్చు, పీకాక్స్ డిజైన్ కానీ అంతా కూడా చాలా చాలా బాగుంది. పక్కా బడ్జెట్ ఫ్రెండ్లీ. దానికి తగ్గట్లుగా ఈ బ్లౌజ్ అయితే సూపర్ హైలైట్ అండి. నేనైతే ఇలా కస్టమైజ్ చేసుకున్నాను. లాస్ట్ టైం ఏ బ్లౌజ్ సేమ్ బ్లౌజే వేసుకున్నాను అనమాట.
బ్యాక్ నెక్ వచ్చేసి ఇలా మీకు ఇలా కస్టమైజేషన్తో కావాలి అని మేము చేసిస్తాము. చాలా వరకు మాకు స్టిచ్చింగ్ ఆర్డర్స్ కూడా వచ్చాయి, చాలా కస్టమైజ్ చేసి పంపించాము. ఈ శారీస్లో ఏంటంటే లాస్ట్ టైం కూడా ఒక చిన్న అప్లికేషన్ వచ్చిందండి. ఏంటంటే ఇప్పుడు కొత్త శారీనా ఓపెన్ చేశానా, ఇలా చూడొచ్చు. వీళ్ళు పై పళ్ళు వైపు స్టిచ్ చేసి ఇచ్చేస్తున్నారు మనకి టూ సైడ్స్, కట్టు జరుగులోను అండ్ స్టార్టింగ్లోను. ఏంటంటే ఇది కట్టుకున్న శారీ అని చెప్పి చాలా వరకు అన్నారు. కాదండి, నా శారీస్ అన్ని కట్టుకున్నవన్నీ ఇక్కడ ఉంటాయి, మా ఇంట్లో ఉంటాయి. అలా ఇవ్వము, కట్టుకున్న శారీస్ అసలు ఎవ్వరికి ఇవ్వను. పర్టికులర్గా కొంతమంది అడుగుతారు, మీరు వేసుకున్నారు కదా అవే శారీస్ కావాలి అని చెప్పి, వాళ్ళకి కొంచెం రేటు తగ్గించేసి ఇస్తాం. అలాగా ఓపెన్గా చెప్పేసి ఇస్తున్నాను, అంతే తప్పించి ఇలా చూపించేది ఒకటి పంపించేది ఒకటి ఉండదండి. కట్టుకున్న శారీ ఎలా పంపిస్తామండి, మాకు కూడా తెలియదా? మీరు ఏ టెంపుల్కి వెళ్తారు, ఏ పూజలకు వేస్తారు తెలియదు కదా, మేము ఎలా ఇస్తాం అట్లాగా. కాకపోతే ఈ బార్డర్ అయితే టూ సైడ్స్ బార్డర్ అని కాదు, శారీకి పళ్ళు కానీ కట్ జరుగు కానీ దీనికి టూ సైడ్స్ ఇలాగా స్టిచ్ చేసి ఇస్తున్నారు అనమాట. సో అది మాత్రం స్టిచ్చింగ్ వస్తుంది. మరి పర్పుల్ శారీకి తెలియదు కానీ లాస్ట్ టైం ఈ శారీస్కి వస్తే చాలా వరకు అడిగారు, అందుకనే చెప్తున్నాను పర్టికులర్గా ఈ వీడియోలో. శారీ మొత్తం కూడా ఇలా వస్తుంది, చాలా పెద్దదిగా ఉంది. పన్నా కూడా చాలా పెద్ద పన్నా అండి. మనం హ్యాపీగా లాంగ్ ఫ్రాక్స్ ఎలా కస్టమైజ్ చేసుకోవాలి అనే వాళ్ళకి సూపర్ హైలైట్ పన్నా. చూడండి ఎంత పెద్ద పన్నా ఇచ్చారు. నేను ఫైవ్ త్రీ హైట్ ఉన్నాను. అండ్ ఫ్రిల్ కూడా చూడొచ్చు, చాలా ఎక్కువ కుచ్చులు వస్తున్నాయి. One two three four five six seven seven frills అండి మంచిగా. నేను ఫైవ్ త్రీ హైట్ అండ్ నా వెయిట్ అయితే మీరు చూస్తున్నారు కదా, సెవెన్ ఫ్రిల్స్ అంటే చాలా మంచిగా వచ్చున్నాయి అనమాట. అండ్ శారీ వచ్చేసి ఇలా వస్తుంది, సూపర్ హైలైట్ అండి. శారీ వచ్చేసి చాలా చాలా బాగుంది, మంచి వీవింగ్ శారీ. శారీ మొత్తం కూడా బ్యాక్ సైడ్ చూపిస్తే మీకు అర్థమవుతుంది. శారీ ఇలా చూడండి, మొత్తం వీవింగ్ అనమాట, ప్రింట్ కానీ అలా లేదనమాట. అండ్ బ్లౌజ్ అయితే నేను ఇప్పుడు వేసుకున్నాను కదా, సేమ్ బ్లౌజ్, ఎంత మంచిగా వర్క్ ఇచ్చున్నారో. ఇలా బ్లౌజ్ గోల్డెన్ క్రష్లో వస్తుంది, లైట్గా షైనింగ్ అవుతుంది, చిన్న చిన్న బుటీస్ ఇచ్చున్నారు అండ్ కట్ వర్క్లో ఇలా ఇచ్చున్నారు. ఇప్పుడు నేను వేసుకున్నది కూడా same as it is blouse అనమాట. సో ప్రైస్ అయితే నేను స్క్రీన్ మీద ఇస్తున్నాను, చాలా హైలైట్ ఉంది. లాస్ట్ టైం ఏ ప్రైస్ అయితే ఉందో సేమ్ ప్రైస్ అండి, చాలా చాలా హైలైట్ ఉంది, ఎక్సలెంట్ అనమాట శారీ కానీ బ్లౌజ్ కానీ. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇదనమాట, మంచి పర్పుల్ కలర్ శారీ అంటే మంచి డార్క్ బ్రింజాల్ కలర్ అండి, సూపర్ ఉంది. సేమ్ కలర్ ఇప్పుడు నేను శారీగా వేసుకున్నది బ్లౌజ్గా ఇచ్చారు, రెండు కాంట్రాస్ట్లో ఇచ్చున్నారు. ఇలా వచ్చేస్తుంది అనమాట. దీంట్లో ఇంకా కలర్స్ నాకు దొరకలేదండి, కలర్స్ దొరుకుంటే ఖచ్చితంగా కలర్స్తో వీడియో చేసేదాన్ని. కలర్స్ ట్రై చేస్తేనే ఈ కలర్ దొరికింది, మీరు పర్పుల్ పర్పుల్ అంటున్నారని కలర్స్ ట్రై చేస్తే ఈ కలర్ దొరికింది. బట్ ఇంత ప్రిటీ ఉన్నప్పుడు ఎందుకు వదులుకోవాలి మీరు చెప్పండి, ఇంత ప్రిటీ ఉన్నప్పుడు ఎందుకు వదిలేయాలి, అందుకనే తీసుకొచ్చాను. శారీ కానీ బ్లౌజ్ కానీ సేమ్ యాజ్ it is. బ్లౌజ్కి ఇలా గోల్డెన్ క్రష్లో వస్తుంది మొత్తం కూడా, మనకి బార్డర్ ఇలా వస్తుంది. ఈ బ్లౌజ్ అనుకోండి దగ్గర దగ్గరగా మనకు కొన్ని పట్టు శారీస్ కూడా మ్యాచ్ అవుతుందేమో ఈ కలర్ కాంబినేషన్, అంత బాగుంది, చాలా చాలా బాగుంది. బ్లౌజ్ వచ్చేసి మంచి హెవీ లుక్. అండ్ దాంతోపాటు శారీ అండి, శారీ కూడా సూపర్ హైలైట్, ఎక్సలెంట్ అనమాట. ఇలా వచ్చేస్తుంది బార్డర్ అంతా కూడా. బ్లౌజ్ కూడా చాలా పెద్దదిగా ఇచ్చున్నారు. మాకు లాస్ట్ టైం కూడా స్టిచ్చింగ్ ఆర్డర్స్ అయితే చాలా వచ్చాయి, మేము చాలా స్టిచ్ చేసామన్నమాట.
అండ్ శారీ వేరే లెవెల్ కదా, శారీ ఎంత బాగుందో కదా. ఈ శారీ మీదకి ఏ బ్లౌజ్ వేసుకున్న సూపర్. ఇంకా మగ్గం వర్క్స్ అలా వేసుకుంటే ఏ టెన్ థౌజండ్ శారీ అన్నట్టు ఉంటుంది లుక్ అయితే, అంత బాగుంది. జెరీ వీవింగ్ బార్డర్, వీవింగ్ మొత్తం కూడా బ్యాక్ సైడ్ చూడొచ్చు, ఇలా వీవింగ్తో వచ్చేసింది శారీ మొత్తం. ఇక్కడ పికాక్ డిజైన్ కానీ ఇలా వీవింగ్తో వస్తుంది. ఎంత బాగుందో డిజైన్ కూడా, ఎంత డీటెయిలింగ్ ఎంత నీట్గా ఇచ్చారో. చాలా హైలైట్ అండి డిజైన్ అయితే, మంచి లుక్ అని చెప్పాలి, మంచి ట్రెడిషనల్ లుక్. దీనికి కూడా చూడొచ్చు కట్ట జరుగు పైట చెంగు రెండు వైపులా వాళ్ళే స్టిచ్ చేసి ఉన్నారు. ఇలా చూడండి, రెండు వైపులా వాళ్ళే స్టిచ్ చేసి ఉన్నారు కంపెనీ నుంచి వచ్చి. కొన్ని బ్రాండెడ్ శారీస్కి ఏంటంటే వాళ్ళే అలా స్టిచ్ చేసి ఇచ్చేస్తారు, నీట్గా ఉంటుంది అని చెప్పి. ఇప్పుడు చూడండి ఈ హారం కూడా ఎంత బాగుందో అసలు. సేమ్ కలర్ బ్లౌజ్ కూడా బాగుంది కదా, ఇంకా కాంట్రాస్ట్ అయితే ఇంకా బాగుంటుందని ఇచ్చారు, కానీ సేమ్ కలర్ బ్లౌజ్ బాగుంది. అండ్ ఈ శారీకి లుక్ కూడా చాలా హైలైట్ ఉంది. అండ్ హారం కూడా చాలా గ్రాండ్గా కనిపిస్తుంది, చాలా గ్రాండ్గా ఉందన్నమాట. ప్రైస్ అయితే పక్కా ఆఫర్ సేల్లో ఇస్తున్నాను. చాలా వరకు ఏంటంటే ఇవి అడిగారనమాట, మీ దగ్గర పెద్ద పెద్ద హారాలు చాలా ఉన్నాయి కదా, వీడియోస్లో ఎందుకు చూపించారు అక్క అని. ఇవి ఆబ్వియస్లీ కొంచెం కాస్ట్ ఉంటాయి. కొంచెం కాస్ట్లో పెట్టాను అంటే ఫస్ట్ వచ్చే నాకు కామెంట్ ఏంటంటే టూ మచ్ కాస్ట్. ఫస్ట్ పెట్టే కామెంటే టూ మచ్ కాస్ట్. ఎందుకు పెడతారో తెలియదండి. ఇవి త్రీ ఫోర్ హండ్రెడ్లో ఫైవ్ సిక్స్ హండ్రెడ్లో రావు, అందరికీ తెలిసిన విషయం ఇది. అయినా సరే టూ మచ్ కాస్ట్. అదే ఇదే సెట్ నేను ఒక three hundred five hundred six hundred పెడితే మీ దగ్గర చాలా రీజనబుల్ అంటారు. ఎలా వస్తుంది, ఎలా ఎక్స్పెక్ట్ చేస్తారో నాకు అర్థం కాదు. ఇదే సెట్ మీకు ఫైవ్ హండ్రెడ్లోనో సిక్స్ హండ్రెడ్లో ఈవెన్ థౌజండ్ ఫిఫ్టీన్ హండ్రెడ్లలో ఇచ్చినా సరే దానికి తగ్గట్లుగానే రెప్లికాస్ ఉంటాయా తప్పించి ఒరిజినల్ క్వాలిటీ బంగారం లాగా అనిపించేది అస్సలు దొరకదు. ఇది మీ బంగారంలో మిక్స్ చేస్తే బంగారం కాదు అని ఎవ్వరూ కనుక్కోలేరు, అంత premium quality one gram gold. అట్లాంటిది మీకేంట్రా అంటే ఇలా పెట్టేస్తారు. అందరూ అని చెప్పను, కొంతమంది మాత్రమే అలా పెడతారు టూ మచ్ కాస్ట్ అని చెప్పి, అందరూ పెట్టరు. Thank you so much for your support. అందరూ పెడితే నేను అసలు ఎందుకు తెస్తాను ఇలాంటివి. చాలా సపోర్ట్ చేస్తారు, ఎంత బాగా తీసుకుంటారో. చాలా వరకు నేను వీడియోస్లో చేసేటప్పుడు సైడ్ ఎక్కడైనా కనిపించినా స్క్రీన్ షాట్ పెట్టేసి సైడ్ ఉంది కదా అది కావాలని చెప్పి తీసేసుకుంటున్నారు. చాలా చాలా బాగుండే. కొంతమంది ఏంటంటే మ్యారేజెస్ ఉన్నా హెవీ ఫంక్షన్స్ ఉన్నా మాకు కొన్ని పిక్స్ పెట్టరా అంటే ఎక్కువ అయితే పెట్టలేను, కానీ ఒక రెండు మూడు పిక్స్ పెడితే వాటిలో ఒకటి సెలెక్ట్ చేసుకుంటారు. ఇంకా పెట్టమని కూడా అడగరు. ఒక రెండు మూడు పిక్స్ పెడితే చాలండి, మాకు వాటిల్లో ఒకటి సెలెక్ట్ చేసేసుకుంటారు. మీకు నచ్చిన పిక్స్ పెట్టమంటారు, నేను ఒక టూ త్రీ పిక్స్ పెట్టేస్తే సెలెక్ట్ చేసుకుంటారు. పెద్ద పెద్ద హారాలన్నీ అలా సేల్ చేస్తున్నాము. చాలా చాలా బాగుంది, ఎక్సలెంట్, మంచి ప్రీమియం క్వాలిటీ అండి. అస్సలు అస్సలు మిస్ చేసుకోవద్దు. ఎంత బాగుందో. జస్ట్ మనకి సంక్రాంతి ఆఫర్ సేల్లో ఇచ్చేస్తున్నాను, ఎవ్వరు మిస్ చేసుకోవద్దు. శారీ వచ్చేసి మనకి ఇలా ఉంటుంది. అండ్ దీని బ్లౌజ్ వచ్చేసి మనకి ఇలా ఉంటుంది.
చాలా చాలా బాగుంది, ఎక్సలెంట్ అండి శారీ కానీ బ్లౌజ్ కానీ. ఈ కలర్ కాంబినేషన్ చూడండి, ఇలాగ ఎంత లుక్ వచ్చింది, చాలా బాగుంది కదా. హై లుక్ అనమాట, సూపర్ గ్రాండ్ ఉంటుంది. అండ్ దానికి తగ్గట్లుగానే మనం దీన్ని లాంగ్ ఫ్రాక్స్ అలా కస్టమైజ్ చేసుకున్న మంచి ట్రెడిషనల్ వైబ్లో చాలా బాగుంటుందండి. హై లుక్, మనకి మంచి పట్టు లుక్ వచ్చేస్తుంది శారీ వచ్చేసి మనకి లాంగ్ ఫ్రాక్ మంచిగా బడ్జెట్ ఫ్రెండ్లీలో హై లుక్ తోటి మంచి లాంగ్ ఫ్రాక్ వచ్చేస్తుంది. ఎవరైనా కస్టమైజ్ చేయించుకోవాలి అనే వాళ్ళు ప్లాన్ చేయొచ్చు. ఎంత హైలైట్ లుక్ వస్తుందో వేరే లెవెల్ ఉంటుందన్నమాట. సో ఈ రోజు కలెక్షన్ అయితే ఇవ్వండి. వీటిల్లో మీకు ఏది కావాలి అన్న how to order అన్న సేమ్ ప్రాసెస్, స్క్రీన్ షాట్ చేసి వాట్సాప్ నెంబర్ కాంటాక్ట్ అయితే పూర్తి డీటెయిల్స్ ఇచ్చేస్తాను. అండ్ దయచేసి కాస్ట్ తెలియకుండా హారాన్ని మాత్రం టూ మచ్ కాస్ట్ అనద్దు, కూడా చాలా చాలా ప్రిటీ ఉంటుంది. So thank you.